మునులు కద్రువ శాపం ఏమిటి మాకు సవిస్తరంగా చెప్పండి అని గురువుని కోరారు. అప్పుడు గురువు ఇలా చెప్పసాగాడు. కశ్యప ప్రజాపతి భార్యలైన వినత కద్రువలు తమకు సంతానం కావాలని భర్తను కోరారు. కశ్యపుడు వారిని మీకు ఎలాంటి పుత్రులు కావాలి అని అడిగాడు. కద్రువ తనకు ప్రకాశవంతమైన దేహాలు కలిగిన పుత్రులు 1000 మంది కావాలని కోరింది. వినత తనకు వారి కంటే బలవంతులైన ఇద్దరు పుత్రులు కావాలని కోరింది. పుత్రుల కొరకు కశ్యపుడు పుత్రకామేష్టి యాగం చేశాడు. యాగ ఫలితంగా కద్రువకు 1000 అండాలు, వినతకు 2 అండాలు కలిగాయి. ముందుగా కద్రువ అండాలు పక్వం చెంది 1000 మంది నాగకుమారులు జనించాయి. అందుకు ప్రజాపతి ఇంకొక భార్య అయిన వినత కద్రువకు 1000 మంది పుట్టారు అని తెలుసుకుని ఉక్రోషపడి తన అండాలలో ఒకదానిని బలవంతంగా చిదమింది. దాని నుండి సగము దేహంతో జన్మించిన అనూరుడు, ఎందుకు అమ్మా తొందరపడి అండాన్ని చిదిమావు? నీ వలన నేను సగం దేహంతో పుట్టాను. ఈ దేహం కలిగినందుకు కారణమైన నీవు నీ సవతికి దాసివి అగుదువుగాక అని శపించాడు. ఆ తరువాత తాను సూర్యునికి సారథిగా వెళ్లాడు. అనూరుడు వెళుతూ తన తల్లితో, అమ్మా, రెండవ అండాన్ని జాగ్రత్తగా కాపాడు. దాని నుండి పుట్టేవాడు మహాబల సంపన్నుడు. అతడి వలన నీకు దాస్య విముక్తి కాగలదు అని చెప్పి వెళ్లాడు. ఇలా ఉండగా దేవదానవులు వాసుకిని కవ్వపు త్రాడుగా చేసి మందర పర్వతాన్ని కవ్వంగా చేసి పాల సముద్రాన్ని చిలకటం మొదలు పెట్టారు. ముందుగా పుట్టిన భయంకరమైన హాలాహలం శంకరుడు గ్రహించి లోకాలను రక్షించాడు. ఆ తరువాత పుట్టిన ఉచ్చైశ్వం, ఐరావతం ఇంద్రుడు స్వీకరించాడు. కౌస్తుభమణిని, లక్ష్మీదేవిని విష్ణుమూర్తి స్వీకరించాడు. ఆ తరువాత కల్పవృక్షం, కామధేనువు, అప్సరకాంతలు, సుర మొదలైనవి లభించాయి. చివరగా ధన్వంతరి అమృత కలశంతో అవతరించాడు. అమృత కలశాన్ని రాక్షసులు లాక్కుని వెళ్లారు. అమృతం కోసం దేవదానవులు కలహచెందారు. విష్ణుమూర్తి మోహిని అవతారంలో రాక్షసులను వంచించి అమృతాన్ని గ్రహించి అమృతాన్ని దేవతలకు మాత్రం పంచసాగాడు. ఇది గ్రహించిన రాహువు, కేతువు దేవతల వేషంలో అమృతం సేవించారు. సూర్యచంద్రులు ఇది గ్రహించి విష్ణుమూర్తికి చెప్పారు. విష్ణుమూర్తి వారి శిరస్సును చక్రాయుధంతో ఖండించాడు. అప్పటికే గొంతు వరకు దిగిన అమృతం వలన వారి శిరస్సులు చిరాయువు అయ్యాయి. మిగిలిన శరీరం పడిపోయింది. అప్పటి నుండి వారు సూర్యచంద్రులపై వైరం పెంచుకున్నారు. వంచించబడినట్లు గ్రహించిన రాక్షసులు బలి చక్రవర్తితో ఆలోచించి దేవతలతో యుద్ధం చేశారు. దేవతలు రాక్షసులు యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో రాక్షసులు ఓడిపోయి సముద్రంలోకి పారిపోయారు. దేవతలు మందర పర్వతాన్ని స్వస్థలంలో ఉంచి స్వర్గలోకం చేరారు. దీనినే క్షీరసాగ మథనం, సముద్ర మథనం అంటారు. తరువాత ఇంతకముందు చెప్పిన కశ్యప ప్రజాపతి భార్య వినత రెండవ అండం నుండి అతి బలవంతుడైన గరుత్మంతుడు జన్మించాడు.
గరుత్మంతుడు తన తల్లి అయిన వినతతో కలిసి కద్రువ దగ్గర దాస్యం అనుభవిస్తున్నాడు. ఒకరోజు కద్రువ గరుడా, నీ తల్లి నాకు దాసి, నీవు దాసీ పుత్రుడవు. కనుక నీవు రోజూ నీ సోదరులైన నాగులను రెక్కలమీద విహారానికిని తీసుకువెళ్ళు అన్నది. ఒకరోజు గరుత్మంతుడు నాగులను రెక్కలమీద ఎక్కించుకుని సూర్యమండల సమీపానికి వెళ్లాడు. వేడికి తట్టుకోలేని నాగులు సొమ్మసిల్లి పడిపోయాయి. కద్రువ ఇంద్రుని ప్రార్థించగా ఇంద్రుడు వర్షం కురిపించేలా చేసి పుత్రులను సేద తీర్చింది. పుత్రుల అవస్థకు కారణమైన గరుత్మంతుని తీవ్రంగా దూషించింది. అది సహించలేని గరుత్మంతుడు తమ దాస్యానికి కారణం ఏమిటని వినతను అడిగి తెలుసుకున్నాడు. అప్పుడు వినత జరిగిన విషయానికి, అంటే వినత మొదటి కుమారుడు సగం దేహంతో పుట్టిన అనూరుడు తనని శపించిన విషయానికి చెప్పింది. అప్పుడు గరుత్మంతుడు తల్లి దాస్యాన్ని తాను తీర్చగలనని తెలుసుకున్నాడు. గరుత్మంతుడు తమ దాస్య విముక్తి చేయడానికి ఏమి కావాలని కద్రువను అడిగాడు. ఆమె తన కుమారులకు అమృతం తెచ్చి ఇస్తే దాస్య విముక్తులు కాగలరని చెప్పింది. గరుత్మంతుడు అమృతం తీసుకు రావడానికి బయలుదేరాడు. మార్గమధ్యంలో తనకు తీవ్రంగా ఆకలి అయింది. తన ఆకలి తీర్చమని తండ్రి అయిన కశ్యప ప్రజాపతిని అడిగాడు. కశ్యపుడు గరుత్మంతునితో కుమార విభావసుడు సుప్రీతకుడు అనే అన్నదమ్ము ఉన్నారు. తమ్ముడు అయిన సుప్రీతకుడు ఆస్తిలో భాగం అడిగినందుకు కోపించి అతడి ఏనుగువు కమ్ము అని విభావసుడు శపించాడు. అప్పుడు తమ్ముడు కోపించి అన్నను తాబేలువు కమ్ము అని ప్రతిశాపం ఇచ్చాడు. అప్పుడు వారిరువురు 3 యోజనములు పొడవు 10 యోజనము వెడల్పు గల తాబేలుగాను, 6 యోజనముల పొడవు 12 యోజనముల వెడల్పు కలిగిన ఏనుగుగాను మారిపోయారు. కాని ఇప్పటికీ కలహించుకుంటూ ఉన్నారు. నీవు వారిరువురిని పట్టి తిని ఆకలి తీర్చుకో అని కశ్యపుడు గరుత్మంతునితో అన్నాడు. గరుడు సంతోషించి విభావసుడు అనే ఏనుగుని సుప్రతీకుడు అనే తాబేలును తీసుకుని రోహణుడు అనే వృక్షపు కొమ్మ మీద కూర్చున్నాడు. ఆ బరువుకు ఆ కొమ్మ విరిగింది. ఆ వృక్షపు శాఖలో తపస్సు చేసుకుంటున్న మునులను చూశాడు. వారు క్రింద పడతారని భావించి ఆ కొమ్మను పట్టుకుని తండ్రి దగ్గరకు వెళ్లి ఏమి చేయాలి అని అడిగాడు. కశ్యపుడు మునులను చూసి హిమాలయాలకు వెళ్లి తపస్సు చేసుకోమ్మని ప్రార్థించాడు. మునులు అంగీకరించి కొమ్మను విడిచి వెళ్లారు. గరుత్మంతుడు ఆహారాన్ని భుజించి దేవలోకానికి చేరాడు. దేవలోకానికి చేరిన గరుత్మంతుడు అమృత రక్షకులను ఓడించి అమృతాన్ని తీసుకు వెళుతున్నాడు. అప్పుడు విష్ణుమూర్తి గరుడుని వద్దకు వచ్చి నీ సాహసానికి మెచ్చాను, వరం ఏమి కావాలి అని అడిగాడు. అందుకు గరుత్మంతుడు దేవా, సేవించకుండానే చిరంజీవిగా ఉండాలి, విష్ణుమూర్తికి వాహనం కావాలి అని కోరుకున్నాడు. ఇంతలో ఇంద్రుడు గరుత్మంతునపై వజ్రాయుధాన్ని వేశాడు. తనపై వేసిన వజ్రాయుధాన్ని గౌరవించి విజయం పొందాడు. ఇంద్రుడు గరుడుని బలానికి అచ్చరువు చెంది అతనితో మైత్రి చేసుకున్నాడు. గరుడ క్రూరులైన నాగులకు అమృతాన్నిచ్చి లోకాలకు కీడు చేయవద్దని వేడుకొన్నాడు. అందుకు సమ్మతించిన గరుత్మంతుడు నేను అమృతాన్ని ఇచ్చినట్టుగా ఇచ్చినా తల్లితో సహా నేను కూడా దాస్య విముక్తులము అవుతాము. ఈలోగా ఇంద్రదేవ, నీవు కద్రువ మరియు వారి 1000 పుత్రులు అమృతం సేవించేలోపు తిరిగి ఆ అమృతాన్ని తీసుకుని వెళ్ళు అని చెప్పాడు.
చెప్పిన విధంగానే వాళ్ల ఉపాయాన్ని అమలు పరచి గరుత్మంతుడు తల్లిని దాస్య విముక్తి చేసి తన రెక్కలపై పెట్టుకుని తీసుకు వెళ్లాడు. అమృతం త్రాగే ముందు నాగులు శుచి అగుటకు నదిలో స్నానమాచరించే సమయంలో ఇంద్రుడు అమృతాన్ని తీసుకువెళ్లాడు. నిరాశ పడిన నాగులు అమృతం ఉంచిన దర్భలు నాకాయి. ఆ కారణంగా వాటి నాలుకలు రెండుగా చీలిపోయాయి. ఆనాటి నుండి నాగులు ద్విజిహ్వులు అయ్యారు. అమృతం పెట్టిన కారణంగా దర్భలు పవిత్రమయ్యాయి. ఇదంతా చూసిన కద్రువ 1000 మంది పుత్రులలో మొదటి పుత్రుడు అయిన ఆదిశేషుడు తల్లి మీద తమ్ముల మీద అసహ్యపడి వారిని విడిచి వెళ్లి బ్రహ్మను గురించి తపస్సు చేశాడు. అతని సత్యసంధతకు ధర్మనిష్టకు మెచ్చిన బ్రహ్మదేవుడు భూభారాన్ని మోసే భారాన్ని ఆదిశేషునకు అప్పగించాడు.